యజ్ఞాలు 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 అని భా భారతం కానీ భాగవతం కానీ రామాయణం కానీ నోరు విప్పితే పుట తీస్తే యజ్ఞాల గురించి చెప్పారు. వంద యజ్ఞాలు చేసిన వాళ్ళు, రాజసూయం చేసిన వాళ్ళు, అశ్వమేధయాగం చేసినటువంటి వాళ్ళు, ఇంకా అనేకమైనటువంటి మహాయజ్ఞాలు చేసినటువంటి వాళ్ళు. ఈ శ్రీరామచంద్రుడికి పూర్వుడైనటువంటి రఘుమహారాజు తన తండ్రి నూరు యజ్ఞాలు చేస్తుంటే ఇంద్రుడు దానికి విఘాతం కలిగిస్తే ఇంద్రుడి మీద యుద్ధానికి వెళ్ళినటువంటి వాడు. ఇవన్నీ చెప్తారు. ఎందుకు యజ్ఞం చేయటం వేస్ట్ అని మనం అనుకుంటున్నామే. ఇప్పుడు చూడండి, పెళ్ళిళ్ళల్లో వాటిల్లో మంత్రతంత్రాల కంటే అతి ప్రాధాన్యం వచ్చినటువంటి విషయం ఒకటి ఉంది, ఫోటోగ్రఫీ. పురోహితుడిని పక్కకి తప్పుకోమంటాడు ఫోటోగ్రాఫరు. అయ్యా మీరేం అనుకోకండి, మీరు మీరేమనుకోకండి, దేనికి ప్రాధాన్యము మంత్ర అవి పోయి అక్కర్లేనటువంటి వాడి మీద చేస్తున్నాడు. సహయజ్ఞా ప్రజా సృష్ట్వా, యజ్ఞాలు చేయాలి, ప్రజలతో పాటు యజ్ఞాన్ని సృష్టించేట భగవంతుడు. వీటితో మీరు పెంపొందండి అయ్యా అన్నాడు. మా మనం పిల్లవాడిని అమెరికా చదువుకి పంపించేటప్పుడు వాడికి అక్కడ కావలసినటువంటి డబ్బు, వస్తువులు మొదలైనవన్నీ తయారు చేసి ఇచ్చి పంపిస్తామా, లేకపోతే నీ నీ చావు నువ్వు చావరా అని పంపించేస్తామా, విమానం ఎక్కిస్తామా? భగవంతుడు కూడా మనకు మనం హాయిగా సుఖంగా బతకటానికి, మనం తరతరాలు అదే ఆ సుఖాన్ని అనుభవించడానికి ఒక సాధనాన్ని ఏర్పాటు చేసి పంపించాడు. ఏమిటా సాధనాలు? యజ్ఞాలు. సహయజ్ఞాః, ప్రజలు యజ్ఞముతో కూడినవాడే అయి లోకంలోకి వచ్చారు. సహయజ్ఞాః ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతి, ప్రజాపతి బ్రహ్మదేవుడు చెప్పాడు, అనేన ప్రసవిష్యధ్వం, ఈ యజ్ఞంతో మీరందరూ కూడా పెంపొందండి అయ్యా, చాలా అభివృద్ధిలోకి రండి, మీరు బతకండి, తనని బతికించండి. ఏష ఓహ బహ అస్తు ఇష్టకామధృక్, ఇది మీకు కోరిన కోరికలన్నింటినీ ఇస్తుంది అని ప్రమాణపత్రం అంటే మన గ్యారంటీ పత్రం ఒకదాన్ని రాసిచ్చాడు భగవంతుడు.
మనం దాని వైపు చుట్టలే. అటువంటి యజ్ఞయాగాదులన్నీ పాడైపోవటం వల్ల ప్రపంచమంతా నాశనానికి ఉన్ముఖంగా ఉంది. ఆ దానిని మీరు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని భగవంతుడు అన్నాడు కదా. కాబట్టి మేము మీరు వచ్చి దీన్ని ఉద్ధరించి యజ్ఞయాగాది కర్మానుష్ఠానము వైదిక ధర్మ ప్రవృత్తిని పెంపొందించాలి అని పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి దేవతలందరూ ప్రార్థిస్తే ఆ ప్రార్థనను మన్నించి నేను అవతరిస్తాను అని చెప్పాడు. ఆ అలా అవతరించినటువంటి స్వామియే శ్రీ శంకరుల వారు. శంకరుడు శంకరుడికి రెండు పేర్లు ఉన్నాయి వేదంలో. ఒకటి కపర్ది అని, ఇంకొకటి వ్యుప్తకేశుడు అని. రెండు విరుద్ధ లక్షణాలు విరుద్ధ లక్షణాలు. మావాడు పది పదిహేను మందిని పెళ్లి చేసుకున్నాడు, బ్రహ్మచారి అంటే కుదురుతుందా? శ్రీకృష్ణుణ్ణి భాగవతం ఏం భారతం ఏమని చెప్పిందో తెలుసునండి, సదా బ్రహ్మచారి అన్నది. శ్రీకృష్ణుడికి పదహారు వేల మంది భార్యలు, అష్టమహిషులు, ఇంకా గోపికలు మొదలైన వాళ్ళందరితో సంబంధం ఉంది అని భాగవతం బాహాటంగా చెప్తోంది. ఆయన సదా బ్రహ్మచారిట. ఎట్టా రెండిటికి విరుద్ధమైన లక్షణాలు ఒకచోట ఉండడం అనేటువంటిది ఎట్లా సంభవము? అలాగే ఇక్కడ భగవంతుడికి, పరమేశ్వరుడికి కపర్ది అని, వ్యుప్తకేశుడు అని రెండు పేర్లు ఉన్నాయి. ఇవి మనం పెట్టిన పేరు కాదు, వేదంలో నమః కపర్దినే చ వ్యుప్తకేశాయ చ అనే మంత్రం పక్క పక్కనే ఉన్నాయి, ఎక్కడో దూర దూరంగా లేవు. ఎట్టా సమన్వయించుకోవాలి? ఏదైనా రెండు విరుద్ధమైనటువంటి అంశాలు చెప్తే మనం విన్నవాడు ఏం చేయాలంటే, కాదండి మీది కుదరదండి, దీన్ని మా మాకు పూర్తిగా వివరించి చెప్తే కానీ మేము నమ్మమండి అని అంటారు. ఏది విచారశీలం ఉన్నటువంటి వాడు. కొంతమందికి ఏమీ పట్టదు, ఓహో అది కూడా ఆయన కపర్ది కూడానండి, విప్తకేశుడు కూడానండి అని అనుకుంటారు. కపర్ది అంటే అర్థమేమిటి? కపర్దము అనేదాన్ని శివుని జటాజూటాన్ని కపర్దము అని పేరుతో వ్యవహరిస్తారు. కప కా అంటే నీరు, ఆ నీటితో నిండినటువంటి కేశపాశము కలిగినటువంటి వాడు.
కేశపాశం ఆయనకి ఇంకో పేరు కూడా ఉంది. చాలా చిత్రమైన పేర్లు. భగవంతుడి పేర్లన్నీ చాలా చిత్రంగా ఉంటాయి, చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఒకదానికి ఒకదానికి పొసగనట్టు ఉంటాయి. మనం నట్టు తీసేసుకోవాలి, నట్టు తీసేసుకోవాలి. ఏమిటంటే ఆ పరమేశ్వరుడి యొక్క కపర్దము జటాజూటం ఏమిటిట అంటే వ్యోమంట. వ్యోమకేశ, ఆయనకి వ్యోమకేశుడు అని పేరు. వ్యోమం అంటే ఆకాశం. ఆకాశం అంటే మామూలుగా మనం ఏం చేస్తాం, పైకట్ట తలకాయ ఎత్తి చూస్తాం. నిజానికి ఆకాశం లేని ప్రదేశం లేదు. తస్మాద్వా ఏతస్మాద్ ఆత్మన ఆకాశ సంభూత, ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నేరాప అద్భ్య పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యో అన్నం అన్నాత్ ప్రాణ అని సృష్టిక్రమం ఇట్లా చెప్పారు. ఆకాశము అవ్యక్త పరబ్రహ్మము యొక్క మొట్టమొదటి ఆవిర్భావము ఆకాశము. ఆ ఆకాశము అన్ని చోట్ల ఉన్నది. భగ ప్రహ్లాదుడు చెప్పాడు చూడండి, ఇందుగలడందు లేడని సందేహం వరవు చక్రి సర్వోపగతుండు. మనకి మనకి కనపడ్డేమి అంటే వెతకి చూడాలి, బుద్ధి కుశలతను ఉపయోగించి చూడాలి. ఇప్పుడు మీకు ఒక నిరూపణ చేస్తాను, మీ అంతటి మీకు. నేను నా నోట్లో నుంచి వచ్చేటువంటి నాదము ఇక్కడ ఎదురుగుండా ఉన్న నలభై మందికో యాభై మందికో ప్రత్యేకము సంపూర్ణంగా వినవస్తోందా? వినవస్తుందా లేదా? వస్తుంది కదా. ఇప్పుడు నేను ఒక చెంబుతో నీళ్లు తీసుకుని ఇలా చిమ్మాను అనుకోండి, ఈ చిమ్మితే ఆ చిమ్మిన గ్లాసులో ఉండేటువంటి నీళ్లు బొట్టు ఒక బొట్టు అక్కడ పడుతుంది, ఒక బొట్టు ఇక్కడ పడుతుంది, ఒక బొట్టు అక్కడ పడుతుంది. కానీ గ్లాసులో ఉండేటువంటి నీళ్ళు అన్నీ ఏకరూపంగా అక్కడ ఎన్ని ప్రదేశాలు ఉన్నాయో అన్ని ప్రదేశాల్లో పడతాయా? పడవు. నాదం ఏమవుతోంది? ఎంతమంది ఉన్నా అంతమందికి ఏకరూపంలో వాళ్ళ చెవుల్లోకి ప్రవేశిస్తోంది. ఇదేనండి ఆకాశం అంటే.